కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం మద్దికెర సాయినగర్లో వెలిసిన సాయిబాబా దేవస్థానం నందు ఆదివారం రోజున ఉత్తరాయణం కాలం గడిచి దక్షిణాయన పుణ్యకాలం అంటే తొలి ఏకాదశి మొదలగుతాయి. దీనిని ఆషాఢ శుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు మరియు వేదవ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన జీవితాల్లో వెలుగులు నింపే గురువులను స్మరించుకునే అవకాశం, అందుకే ఈ గురు పౌర్ణమి జరుపుకుంటాము. కురుక్షేత్రంలో పోరాడే అందరూ అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతోపదేశం చేసినట్లు, మౌర్య రాజ్యస్థాపనలో చంద్రుడికి చాణక్యుడు అండగా నిలిచినట్లు మన అందరి జీవితాలలో అలాంటి గురువులు ఉంటారు. గురు పౌర్ణమి పురస్కరించుకుని దేశవ్యాప్తంగా వేడుకలు జరిగాయి. మద్దికెర సాయినగర్లో ఉన్న సాయిబాబా దేవాలయంలో భక్తులు అతిపెద్ద సంఖ్యలో ఆలయమునకు తరలివెళ్లి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. షిరిడి సాయిబాబా పుణ్యక్షేత్రంతో పాటు ప్రముఖ ఆలయాలు భక్తుల తాకిడితో కోలాహలం నెలకొంది. దేవాలయం నందు పూజలు, భజనలు, కీర్తనలతో ఆలయంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
शिरडी माझे पंढरीपुरा साई बाबा रामा बाबा बाबा रामा दुर्गा भक्ते चंद्रावा पुंडरीका जागा पुंडरीका जागा अनंत पूजिन भावे मुरारी नमः त्वमेव माता पिता त्वमेव त्वमेव विद्या त्वमेव त्वमेव सर्वं हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे।
షిరిడి సాయినాథ్ మహారాజ్ की जय। बोलो नवधा देवतల की जय। बोलो ముక్కోటి దేవతల की जय। बोलो सकల దేవతల की जय। बोलो అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ స్వరూప శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की जय। శ్రీ సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ స్వరూప శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు की జై.
కలాస్యాసనపరైర్మథా చ.